హాయ్ అండి, good morning, welcome back to our channel Hema daily vlogs. నేను మీ హేమ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చక్కగా అందరూ కార్తీక మాసం పూజలు స్టార్ట్ చేసేసుకున్నారు. పూజలు అయితే చక్కగా చేసుకుంటున్నారు. ఇంకా నా క్లీనింగ్లు అయితే అవ్వలేదండి, అదే చాలా బాధగా ఉందన్నమాట. అయితే ఈరోజు ఫ్రైడే కదా, పూజ పని లేదని ఎర్లీగా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా మా హస్బెండ్కి బాక్స్ కట్టాలి కదా అని చెప్పనేసి అయితే వంట ప్రిపేర్ చేసేస్తున్నాను. అయితే కూరగాయలన్నీ అయిపోయినాయి, రెండే రెండు బీరకాయలు ఉన్నాయన్నమాట. అవి కూడా నేను ఉంచాను. ఎందుకంటే ఒకసారి మొన్న బీరకాయ శనగపప్పు వండినప్పుడు ఇంకో రెండు బీరకాయలు ఎక్కువ అవుతాయి అని చెప్పని ఉంచేసి అవి ఈరోజు అయితే పప్పులో వేసాను. దొండకాయలు కొంచెం ఉంటే ఫ్రై పండిపోతున్నాయి అనేసి ఫ్రై అయితే చేసేసాను అనమాట. ఇంకా పప్పు అయితే కుక్కర్లో పెట్టాను. ఇంకా టిఫిన్ వచ్చేటప్పటికి ఈరోజు ఇడ్లీ రవ్వ అయిపోయింది, పిండ్లన్నీ అయిపోయినాయి. నెలాఖరు వచ్చింది కదా, అన్ని డబ్బాలు గలగల మోగుతున్నాయి అనమాట, ఎంటీగా మోగుతున్నాయి. ఇంకా వెళ్ళాలి, గ్రాసరీస్కి వెళ్ళాలి, కూరగాయలకి వెళ్ళాలి, అన్నిటికీ వెళ్ళాలి. అంటే నెలకు మొత్తం తీసుకురానులేండి, కాకపోతే ఏంటంటే కావాల్సినంత వరకు కొంతలో కొంత తెచ్చుకుంటూ ఉంటాను అనమాట. అయితే ఈరోజు గురువారం కదా, కుదిరితే ఈవినింగ్ వెళ్దాము అని అనుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ వచ్చిన టైం ప్రకారము చూసుకుని వెళ్తాను. అయితే ఇక్కడ నేను టిఫిన్ అయితే వేస్తున్నాను. ఈరోజు ఏం వేసానంటే బోండాలు వేసాను. అందరూ మైదా పిండితో వేస్తారు కదా బోండాలు, నేనైతే గోధుమ పిండితో వేసాను అనమాట. నిన్న వర్షం వలన పెరుగు అనేది సేల్ అవ్వలేదు, అలాగే ఉండిపోయింది. ఇంకా మీగడ అనేది తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను కదా డైలీ కలెక్ట్ చేసేసి పెరుగు మీద. ఇంకా అలాగా ఆ పెరుగు కొంచెం బయటే ఉంచేసాను, ఫ్రిడ్జ్లో పెడితే పులుపు రాదు కదా అని చెప్పనేసి అయితే నైట్ బయటే పెట్టేసి అందులో మార్నింగ్ కొంచెం అల్లము, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, ఉప్పు, గోధుమ పిండి వేసి కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసాను అనమాట. లైట్గా తినే సోడా వేసాను. అవన్నీ వేసి నానబెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచేస్తాను. మైదా పిండితో వేసుకుంటారు, మీ అందరికీ తెలుసు కదా, నేను మైదా పిండి అనేది అసలు వాడను అనమాట. చాలా తక్కువ, పావు కేజీ ఉండడం కూడా మా ఇంట్లో గగనం అనమాట మైదా పిండి. కానీ ఎప్పుడన్నా దేనికైనా అవసరం అవుతుంది అని చెప్పనేసి అయితే కొంచెం అట్టి పెడతాను. కానీ ఇప్పుడు పావు కేజీ కన్నా తక్కువే ఉంది, సరిపోదు కదా ఇంకా అని చెప్పనేసి అయితే గోధుమ పిండితోనే వేస్తున్నాను. ఇంకా మార్నింగ్ అసలే ఆయిల్ ఫుడ్, అసలు నేను ఆయిల్ ఫుడ్ పెట్టడానికే ఎక్కువ ఇష్టపడిన అనమాట. ఎప్పుడన్నా ఒక్కసారి పూరి, అది కూడా పిల్లలు అడిగినప్పుడు మాత్రమే. కానీ ఇవాళ తప్పక ఇంకా ఏం చేద్దామని చెప్పనేసి అయితే బోండాలు అయితే వేసేస్తున్నాను అనమాట. చాలా బాగుంటాయి. ఏమీ వేయకుండా ఒట్టి ఉప్పు పెరుగు అలా వేయడం కన్నా కొంచెం అల్లం వేసుకోవాలి, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా కంపల్సరీగా వేసుకోవాలి. పిల్లలకు కూడా వేసేసారనమాట. తింటే తింటారు, లేదంటే ఏరు పక్కన పెడతారులే అని చెప్పనేసి అయితే కొన్ని కొన్ని అలవాటు చేయకపోతే అలవాటు అవ్వదు కదా అని చెప్పనేసి అయితే అలా చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఈరోజు కూడా స్కూల్ లేదని అయితే మెసేజ్ వచ్చేసింది. వామ్మో, ఎన్ని రోజులు ఇస్తారు అసలు ఈ స్కూల్కి సెలవులు, ఇంట్లో అసలు నాకు తలకాయ నొప్పి మామూలుగా ఉండట్లేదు అనమాట.
ఒకళ్ళు ఉంటే ఎలా ఉంటుందో తెలియదు కానీ మా ఇంటి పక్కన వాళ్ళకి చెప్పాను కదా, ఒక్కొక్క బాబే ఉంటారు మా నైబర్స్కి అని చెప్పనేసి అయితే వాళ్ళు ఒకళ్ళతోనే అలా చెప్తారు, మాకు సెలవు వస్తుందంటేనే భయం వేస్తుంది, అది ఇది ఇది అది అని చెప్తారు. మరి నేను ఇద్దరితో ఎలా పడుతున్నాను అసలు అని చెప్పని అంటాను అనమాట. అప్పటికి చెప్పుకున్నా అలా తోసుకుపోతూ ఉంటుంది అనమాట టైం అనేది. బాబోయ్ ఎంత అల్లరో, టీవీ పెట్టినా ఛానల్స్ దగ్గర గొడవ, ఏమైనా రాసుకోమన్నా పెన్ను పెన్సిల్ దగ్గర గొడవ, ఏమైనా చదువుకోమన్నా బుక్స్ దగ్గర గొడవ, ప్యాడుల దగ్గర గొడవ, ఏదైనా పని చేయమన్నా నేనంటే నేనని గొడవ, లేదంటే నేను చేయనంటే అన్నయ్య చేయాలంటే అన్నయ్య చేయాలి, చెల్లి చేయాలంటే చెల్లి చేయాలి, ఇదే గొడవ. అస్సలు విపరీతమైన గొడవలు అనమాట. ఇంకా అలా అలా కొట్టుకుంటూ వచ్చేసాను ఈ సెలవుల్లో. చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చేసిందండి నాకైతే. ఈ పీరియడ్స్ ప్రాబ్లం ఒకటి, బయట వర్షం ఒకటి, బయట మొత్తము అసలు సిమెంట్ పని చేసి ఊడవలేదు ఎవరు, అదే అలా చిరాకు వచ్చేసింది. అయితే ఇక్కడ బోండాలు వేసి మా హస్బెండ్కి పెడితే ముందన్నారు బాక్స్లో పెట్టేసి నేను ట్రైన్లో తినేస్తాను వెళ్ళేటప్పుడు దారిలో అన్నారు. మళ్ళీ మధ్యలో ఫోన్ చేసి ఎమర్జెన్సీ లేదు నేను తినేసి వెళ్తానన్నారు. సర్లే నా బాక్స్ అలాగే ఇచ్చేస్తే అలాగే తినేశారు. ఇంకా పప్పు బీరకాయ వండేసి దొండకాయ ఫ్రై చేశాను కదా, అదైతే బాక్స్లో పెట్టేశాను. ఇంకా ఆయన అయితే పంపించేశాను. పిల్లలకు కూడా టిఫిన్ అయితే పెడదామని చెప్పనేసి అనుకున్నాను. వాళ్ళు బ్రష్ చేసుకొచ్చినాక టిఫిన్ తినేశారు, వాళ్ళతో పాటు నేను కూడా తినేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా మిగిలినవన్నీ సర్దుకుంటూ ఉన్నాను. అయితే ఈరోజు ఎండ వచ్చింది, అంటే 1 గంట వరకు కూడా మధ్య మధ్యలో పడతానే ఉంది. 1 o'clockకి అలాగా ఎండ అయితే వచ్చిందనమాట. ఎండ చూడంగానే నాకు ఎక్కడ లేని ఓపిక వచ్చిందనమాట. ఇన్ని రోజులు పడ్డ చిరాకు ఫ్రస్ట్రేషన్ అంతా కూడా ఎండను చూసేసరికి చాలా హ్యాపీ అనిపించేసింది. నెక్స్ట్ డే ఎప్పుడు అవుతుందా, ఎప్పుడు స్కూల్కి వెళ్ళిపోతారా వీళ్ళని అయితే ఎదురు చూస్తున్నాను నేనైతే. సండే కూడా పెట్టేయాలి అసలు స్కూలు, ఇన్ని రోజులు హాలిడేస్ ఇచ్చారు కదా అని అయితే నేను అనుకుంటున్నాను. ఎవరన్నా వాళ్ళ టీచర్స్ కానీ వీళ్ళు కానీ వింటే నన్ను తిట్టుకుంటారనమాట. కానీ నాకు అంత ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది నిజంగా. బాబోయ్, పిల్లల్ని చూసుకోవడం అనేది ఎంత పెద్ద టాస్క్ అనేది చూసుకునే మదర్స్కే తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మీరు ఒకళ్ళు ఇద్దరికి అలా అంటున్నారు, ఇదివరకు రోజుల్లో 5-6గురిని ఎలా చూసుకునేవాళ్ళు అని చెప్పి ఇంత బాగా సాగదీస్తారే. 5-6 ఉన్నా అసలు ఇప్పుడు ఒకళ్ళు ఉన్నా సమానం, ఇద్దరు సమానం అయ్యేవాళ్ళు. 5-6 ఉన్నా అంత అల్లరి కూడా చేసేవాళ్ళు కాదేమో. ఇప్పుడు ఒక్కళ్ళు ఉంటేనే అసలు తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది అనమాట. అంత దారుణం అయితే దారుణంగా ఉంది ఇక్కడ. ఇంకా నేను మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొచ్చి ఎక్కడెక్కడ సర్ది పెట్టేశాను. ఇంకా మిగిలిన గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, వంట చేసినవి అవన్నీ కూడా చిన్న చిన్న వాటిలోకి ఖాళీ చేసేసి టిఫిన్ తిన్న ప్లేట్లు అన్నీ మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా గిన్నెలన్నీ తోమేద్దాము, రైస్ మా ముగ్గురికే కదా సపరేట్గా మళ్ళీ వండుదాంలే అనేసి మార్నింగ్ తోమిన గిన్నెలు అవన్నీ ఉన్నాయి, అవి సర్దుతున్నాను. నాకు అసలు వెరైటీగా ఉంటుందండి, నాకేనా మీకు కూడా ఇలా అనిపిస్తుందా? గిన్నెలు కడగడం కన్నా కడిగిన గిన్నెలు సర్దడం ఒక చిరాకులాగా అనిపిస్తుంది. బట్టలు ఉతకడం కన్నా ఉతికిన బట్టలు మడత పెట్టడం ఒక కొంచెం బద్ధకంలాగా, ఇష్టం లేని పనిలాగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఆ రెండు మాత్రం. మీకు ఎలా అనిపిస్తుందో కమెంట్ చేయండి. నాకు అలా చిరాకు వస్తుంది అనమాట. ఇంకా వాటి దగ్గర బద్దకిస్తాను, కానీ అది కూడా ఎక్కువ బద్దకిచ్చను, తక్కువ, ఏదో కొంతసేపే. ఇంకా అలాగా మొత్తం క్లీన్ చేసుకున్నాక పిల్లలకైతే చదువు దగ్గర కూర్చోబెట్టాను. హోంవర్క్స్ మీద హోంవర్క్స్ అయితే పెట్టేస్తున్నారు. వీళ్ళు చిటుకు చిటుకు రాసేస్తున్నారు బండి బాబు, ఎన్ని హోంవర్క్స్ ఇచ్చినా కూడా. ఇంకా రైస్ పెట్టేసి వాళ్ళని చదువుకోమని చెప్పని, ఎండొచ్చింది కదా, ఎంత ఆనందం వచ్చేసిందో నాకైతే. ఆ బట్టలన్నీ తీసుకుని నిన్న ఉతికిన నాకు సంబంధించిన బట్టలన్నీ ఉతికాను కదా, అవన్నీ తీసుకొని పైన ఎండలో అయితే ఏసీ వచ్చేసాను ఫ్రీగా క్లిప్పులు పెట్టేసి చక్కగా. ఇంకా మళ్ళీ కొంచెం ఉన్నాయి వాళ్ళు పడుకున్నవి అవన్నీ ఉన్నాయి, అవి శుక్రవారం ఉతుకుదాము అని చెప్పనేసి అయితే ఊరుకున్నాను అనమాట. మెయిన్ అవి తడిపెట్టేయాలి కదా అని చెప్పనేసి అయితే ఇక్కడ ఇడ్లీకి అట్టుకి పిండి అయితే పోస్తున్నాను. ఈరోజు వేసేసాను కదా, మళ్ళీ రేపటికి ఎందుకులేని ఎత్తుక్కోవాలి. బట్టలు ఆరిపోయినాయి, ఈవినింగ్ తీసుకొచ్చాను. ఇల్లు మొత్తం ఎక్కడికక్కడ క్లీన్గా సర్దేశాను. ఈ మెట్లు మొత్తం నేనే వచ్చానండి. అసలు 3 రోజులు బయటికి వెళ్ళాను కదా నేను, అసలు ఎవ్వరూ ఊడవలేదు, ఎవ్వరూ లేరు. అసలు నేను ఒక్కదాన్నే ఉంటున్నాను అన్నట్టుగా ఉందన్నమాట క్వార్టర్స్లో. నేనే ఊడవాలి మెట్లు. ఇన్ని రోజులు లేట్ అయిపోయినా అలా ఉండిపోతాయి మెట్లు అంతే. మొత్తం ఊడ్చేటప్పటికి ఇసుక సిమెంట్ మొత్తం కలిపి ఒక పావు కేజీ వచ్చి ఉంటుంది. చీపురికి కూడా కదలట్లేదు అనమాట, అంత సిమెంట్ అయిపోయింది. మొత్తం మెట్లు మొత్తం కింద వరకు ఊడ్చేసుకుంటా వచ్చేసాను. ఇంకా మొత్తం పని అయిన తర్వాత ఏకంగా మా క్వార్టర్స్కి కలర్స్ కూడా అలా వేసేసిన తర్వాత కడగడమే ఒకసారి. రోజు కడగాలంటే నా నడుము పడిపోతుంది, పైనుంచి కింద వరకు నా వల్ల అయితే కాదు. ఉన్నా కానీ కలవరు కదా, అందుకనేసి కడిగానంటే ఇంకా అదే అలవాటు అయిపోతుంది, నాకే వదిలేస్తారేమో అన్న భయం నాకు. అందుకని ఇంకా అలా వదిలేసి మొత్తం అయితే ఊడ్చుకుని వెళ్ళాను. ఇంకా వచ్చేసి ఆ బట్టలు అయితే మడత పెడుతున్నాను. మా క్వార్టర్స్ పక్కన ఎదురుకుండా ఆపోజిట్లో స్వాములు దిగుతారనమాట. అసలు భలే సందడిగా ఉంటుంది. నైట్ 9:30 10 గంటల వరకు భజన చేస్తారు, హారతిస్తారు, చాలా సందడిగా ఉంటుంది. 4 గంటలకల్లా వచ్చేస్తారు. ఆటోలు వేసుకుని గ్రౌండ్లో ఆటోలు పెట్టేసి ఆ క్వార్టర్స్లో పూజ అనేది చేసుకుంటూ ఉంటారనమాట. ఒక నెల రోజులు ఉంటారు, అదొక సందడిగా ఉంటుంది అనమాట. వాళ్ళనే చూస్తున్నాను. ఏదో చిన్న స్టేజ్ లాగా వేశారు, మరి రేపొద్దున ఏమన్నా ఫంక్షనో లేకపోతే ఏంటా అని చెప్పని చూసుకుంటూ తీసుకొచ్చిన బట్టలు అయితే మడత పెట్టేస్తున్నాను అనమాట. వదిలేస్తే అలా ఉండిపోతాయి మళ్ళీ అని చెప్పనేసి అయితే. ఇంకా ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చే టయానికి నేను సగ్గుబియ్యం అయితే కాచి పెట్టాను. కొంచెమే ఉన్నాయి సగ్గుబియ్యం కనిపించినాయి ఈరోజు, కాసేద్దాము ఎందుకులే అని చెప్పనేసి అయితే. పాలు కూడా ఉన్నాయి, తాగలేదు పిల్లలు. ఇంకా సగ్గుబియ్యం కాసేసాను. ఇంకా అవి తాగిన తర్వాత ఇంకా కొంచెం గ్రాసరీస్ రైతు మార్కెట్కి అలా వెళ్ళొద్దాము అనేసుకుని అనుకున్నాము. ఎందుకంటే ఆ రోజుకి బద్దకిచ్చామంటే మార్నింగే లేవగానే వంట చేయాలి కదా, అప్పుడు ఏం వండాలి ఏం వండాలి అనే ఒక క్వశ్చన్ అయితే రైజ్ అయిపోతుంది అనమాట. వీటితోనే జీవితం అంతా తెల్లారిపోతుంది. రేపు ఏ టిఫిను, ఏం కూర, ఏం స్నాక్స్, మళ్ళీ నైట్కి ఏంటి, ఈ ఆలోచనలతోనే అయిపోతుంది అనమాట. ఇంకా అదే మనము ఓకే కూరగాయలు ఉన్నాయి, ఇడ్లీ పిండి అటుపిండి ఉన్నాయి అంటే ధైర్యంగా పడుకుంటాం అనమాట. అమ్మయ్య ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లం, ఇంకా ఆలోచనే లేదు అనేసి. ఉన్నా కూడా రేపొద్దున ఏం వండాలి అదో పెద్ద టాస్క్ అయిపోతుంది నాకైతే. అదే ఆలోచించేసుకుని ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా వెళ్ళాము. సరుకులు కూడా ఈసారి నేను రైతు మార్కెట్లోనే తీసుకున్నాను అనమాట. రేట్లు కొంచెం చాలా తక్కువ పడినాయి. పల్లీలు ఇక్కడ హాఫ్ కేజీ 70 రూపాయలు తీసుకుంటారు, అక్కడ 65 రూపాయలు తీసుకున్నారు. ఇంకా అలాగా చిన్న చిన్న గ్రాసరీస్ ఒక 4-5 రకాల కూరగాయలు తీసుకున్నాను. ఎక్కువ తీసుకోలేదులేండి, ఎందుకంటే మళ్ళీ అసలే వర్షాలు పడి ఉన్నాయి కదా, రేట్లు మండపెట్టేస్తారని చెప్పనేసి ఏదో ఒక 2-3 రోజులకి తగ్గట్టుగా తీసుకున్నాము. ఆకుకూరలు ఈవినింగ్ టైం ఉండవు, పువ్వులు కూడా ఉండవు. అయినా ఎందుకు రేపు ఫిఫ్త్ డే స్నానం అంతా అయిన తర్వాత పువ్వులు దేవుడికి సంబంధించినవన్నీ తెచ్చుకుందాంలే అనేసి అయితే అనుకున్నాను. అందుకనే నార్మల్ గ్రాసరీస్ కూరగాయల వరకు తీసుకున్నాను అనమాట. అయితే ఇడ్లీకి పప్పు నానబెట్టాను, రవ్వ లేదని నానబెట్టలేదు. ఇప్పుడు రాగానే రవ్వ అయితే నానబెట్టేసాను. ఇంకా పప్పులు కడిగేసి మిక్సీ ఆడాలన్నమాట. ఈలోపు రైస్ అయితే పెట్టాను. రైస్ అవుతూ ఉండగా ఇంకా పప్పులు అయితే కడిగి కూరగాయలు అయితే ఎక్కడివక్కడ సర్దుకుని గ్రాసరీస్ కూడా సర్దేసుకున్నాను. ఇంకా అలా అవుతుందన్నమాట. పప్పులు అయితే పెట్టేసాను, మిక్సీలో ఆడుతున్నాను, కడిగేసాను. మిక్సీ ఆడుకోవాలి. మిక్సీ ఆడేసిన తర్వాత వాటి వరకు వచ్చిన గిన్నెలు అయితే కడిగేసాను, ఎందుకంటే నైట్ మొత్తానికి ఎక్కువైపోతాయి కదా అని చెప్పనేసి అయితే వాటి వరకు అయిపోయింది. ఇక తర్వాత రైస్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మేము భోజనం చేద్దాం అనుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే శుక్రవారం మళ్ళీ మార్నింగ్ నుంచి స్నాక్స్ గీక్స్ అన్నీ మొదలైనమాట. ఇంకా అసలు బాబాయ్ ఈ క్లైమేట్కి ఈ 3 రోజులు ఇంట్లో ఉన్నారే కానీ పిల్లలు గుర్ర గుర్రలని ముక్కు మొత్తం జలుబులు మొత్తం. అసలు క్లైమేట్ ఎంత వేడి నీళ్ళు కాచిచ్చినా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంక ఇక్కడ రైస్ పెట్టేసి నేను పప్పులు ఆడేసేలోపు పిల్లలకి మ్యాథ్స్ ఉంటే మా హస్బెండ్ కొంచెం మ్యాథ్స్ అవి హెల్ప్ చేస్తున్నారనమాట, చెప్తున్నారు. వాళ్ళు స్టడీ కూడా అయిపోయింది. ఇంకా రేపటి నుంచి అయితే స్కూల్ మామూలే కదా, బుక్స్ అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను అయితే చెప్పాను. అట్ల పిండి ఇడ్లీ పిండి అయితే కంప్లీట్ అయిపోయింది. గిన్నెలు వాటి వరకు తోమాను. ఈ షింక్ చూసారా, నా క్లీనింగ్స్ అయ్యే వరకు ఆ కవర్ మాత్రం పీకను అనమాట, మొత్తం అలాగే ఉంచేస్తాను. ఇక్కడ లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవన్నీ మొత్తం సర్దేశాను. స్టవ్ కూడా కడిగేశాను. మార్నింగ్ మళ్ళీ శుక్రవారం కదా, ఇల్లు అయితే మాప్ పెట్టాలి తప్పదు, పొయ్యి ఎందుకులే కడగడం అని ఈరోజు నైటే కడిగేసాను అనమాట. అక్కడ పెట్టేశాను. ఇంక మొత్తం నీట్గా అయితే అయిపోయింది. ఇక్కడ బండ మీద పేపర్ మాత్రం చాలా చూడడానికి అసహ్యంగా కనబడుతుంది, కానీ తప్పదు. కొన్ని క్లీనింగ్స్ అయ్యే వరకు ఇలాగ ఉంచేస్తాను. మళ్ళీ ఇప్పుడు అంటించానంటే మళ్ళీ దాన్ని చింపడం మొదలు పెడతారు. మా పిల్లలు వచ్చినప్పుడల్లా కొంచెం కొంచెం పేపర్ లేపడంతోనే అది అలా అయిందనమాట. ఇంకా స్టవ్ దగ్గర వేడి తగిలేసి ఇది కలర్ కూడా పోయింది, జిడ్డు తేలిపోయింది. మళ్ళీ పీకేసి మళ్ళీ మొత్తం ఒకసారి అతికించాలి. ఇదంతా కూడా నా ఇంటికి సీలింగ్ వర్క్, సిమెంట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయినప్పుడే చేస్తాను. ఈలోపు చేసుకున్న వేస్ట్ అనమాట.
నా.
పని అంత అయ్యేటప్పటికి 9:30 అయిపోయింది. ఇప్పుడు వీడియో ఎడిట్ చేసుకుని పడుకోవడమే. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.